గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే నవంబర్ నుంచి నోటిఫికేషన్లు రెడీ అవుతున్నాయండి. సో వన్ బై వన్ వరుసగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా ఆగస్టులో 3 నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదం లభిస్తుందండి. సో ఆ 3 నోటిఫికేషన్లు ఏంటో ఇప్పుడు మనము ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం సార్. సో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. దాదాపుగా 16,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి మరి ప్రభుత్వం పంపించారు. సో దీనికి ఆర్థిక శాఖ ఆమోదించలేదు. ఈ ఆగస్టులో దీనికి సంబంధించినటువంటి ఆమోదం అనేది ఉండడం జరుగుతుంది. సో రెండో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటిదంటే ఎఫ్బిఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ఇవి కూడా ఆగస్టులోనే ఆమోదం ఉంటుంది. నెక్స్ట్ మూడో అంశం ఏంటిదంటే ఇక్కడ లైబ్రరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఈ 3 నోటిఫికేషన్లకు ఆర్థిక శాఖ ఆగస్టులోనే ఆమోదం లభించే అవకాశం ఉంటుందనేసి ఇక్కడ మనకు రావడం జరిగింది అప్డేట్. అయితే విషయం ఏంటిదంటే ఈ 3 నోటిఫికేషన్ల గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్లయితే ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ దాదాపుగా 16,000 ఉద్యోగాలు ఉన్నాయి. సో ఇంకో బ్యాక్లాగ్స్ కలిపితే కూడా దాదాపుగా 2-3 వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. అయితే ఇక్కడ దాదాపుగా నోటిఫికేషన్ మరి 18 నుంచి 19 వేల ఉద్యోగాలు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాదాపుగా 3 స్టేజ్లలో జరిగేటటువంటి ఈ యొక్క ఎగ్జాము సో ముందుగానే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక నెక్స్ట్ రెండో విషయానికి వస్తే ఎఫ్బిఓ సంబంధించినటువంటి విషయం అండి. ఎఫ్బిఓ సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 1500 నుంచి 1600 మధ్య ఖాళీలు ఉన్నాయండి. సో ఇటు ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఈ ఎఫ్బిఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించిన ఉద్యోగాలు దాదాపుగా 2018లో వచ్చిందండి నోటిఫికేషన్. ఎప్పుడు వచ్చింది సార్? 2018లో వచ్చింది. ఇప్పటి వరకు ఎటువంటి రిక్రూట్మెంట్ కాలేదు. సో రీసెంట్గా మనకు ఏపీలో కూడా ఎఫ్బిఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో మనకు ఈ నవంబర్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటిదంటే లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు సార్. ఈ లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు మనకు రీసెంట్గా గురుకులలో లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు అయితే రావడం జరిగింది. సో మళ్ళీ ఆర్థిక శాఖ ఈ లైబ్రరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయితే ఆమోదించడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే ఆగస్టులో అండి ఖచ్చితంగా 3 భారీ నోటిఫికేషన్లుగా అయితే నా ఆర్థిక శాఖ మాత్రం ఆమోదం లభించే అవకాశం ఎక్కువగా ఉన్నది. జాబ్ క్యాలెండర్ రెడీ అయిందండి. ఆల్మోస్ట్ 1 by 1 notification వస్తూనే ఉన్నాయి. సో రీసెంట్గా చూసినా మనము మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో కూడా 240 పోస్టుల దాకా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్. నెక్స్ట్ వచ్చేటటువంటి డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే ఆపై నెక్స్ట్ వచ్చేది వైద్య ఆరోగ్య రంగంలో ఉద్యోగాలైనా సరే మనకు ఇట్లా భారీగా వస్తూనే ఉన్నాయి వన్ బై వన్. సో నెక్స్ట్ మనకు నవంబర్ నుంచి యథావిధిగా జాబ్ క్యాలెండర్ ప్రకటన అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా అప్పటి నుంచే నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా రెడీ కాండి. ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. Once ఒకసారి నోటిఫికేషన్ వచ్చినట్లయితే మీకు టైం ఉండదు. ఇప్పటికైనా ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. సో ఇది మనకు వచ్చినటువంటి ఒక భారీ అప్డేట్. ఇంకో అప్డేట్ ఏమైనా అడుగుతున్నారంటే జీపీఓ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే యాక్చువల్గా జీపీఓలో 5950 ఖాళీలు ఉన్నాయండి. ఈ 5950 కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తాయి. ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. సో ప్రభుత్వం ఆల్రెడీ దీన్ని ముందు దిశగా వెళ్తుంది. సో నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.